కోటి గోటి తలంబ్రాలు శ్రీ శాంభవి ధార్మిక సేవా సంస్థ వారి ద్వారా వచ్చినాయండి. మా అమ్మాయి తీసుకొచ్చింది, హైమ తీసుకొచ్చి పిన్నిగారు ఒలుస్తారా అంటే ఇదే మొదటిసారి, కాదనలేకపోయాను. మొన్న ఎందుకో కానీ ఎవరో నాకు ఫోన్ చేశారు, అక్క తీసుకుంటారా అని చెప్పి, ఖమ్మం నుంచి. కానీ వస్తాయమ్మా అని చెప్పాను. రాముల వారంటేనే మనకెంత ప్రత్యేక శ్రద్ధ కదండి. పెళ్లి సందడి మా ఇంటికి వచ్చేసినట్టుగా అనిపిస్తుంది నాకు నిజంగా. ఇన్నే ఉన్నాయేంటి హైమా అన్నాను నేను. కానీ వలుస్తుంటుంటే తెలుస్తుందండి ఇది ఎంత కష్టమో. నేను ఈ పొట్టు కూడా పారేయకుండా నేను అలా జాగ్రత్త పెట్టానండి. ఇదిగో ఇది ఒలిచిన పొట్టు ఒక దాంట్లో జాగ్రత్త పెట్టుకున్నాను. కొన్ని కొన్ని తీసుకోవడానికి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇవైతే ఒలిచినవి. మన రామయ్య తండ్రి తలంబ్రాలు వలవడం అంటే ఇది ఒక పుణ్యకార్యంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎలా అనిపిస్తుందంటే ఒక్కటైనా సరే రాముల వారి పాదాల చెంతకు చేరితే చాలు, అంతే. ఒలిచినంతసేపు కూడా ఇవి చిన్న చిన్న ఒక్కొక్క గింజ ఏమైపోద్దో అని ఒలిచినప్పుడు, అందులో వేసినప్పుడు అమ్మో ఆ ఫీలింగే వేరు. ఒక్క గింజ మిస్ అయినా సరే ఏంటో చాలా జాగ్రత్తగా కదలకుండా కూర్చున్న చోట బిగుసిపోయి ఒలుస్తున్నాయి. ఎందుకంటే ఒక్కటి మిస్ అయినా కూడా మరలా ఒక రైతు పండించింది మన చేతిలోకి వచ్చి దాన్ని మనం స్వయంగా గోర్లతో వలవడం అంటే ఒలిచినప్పుడు కాస్త కష్టమే కానీ ఒలిచేశాక అమ్మయ్య ఒక గింజ ఒలిచేసాం అన్న ఫీలింగ్.
అమ్మని చూడు నేను.
4 రోజుల నుంచి విచిత్రంగా చూస్తుంది మా కోళ్ళ పాపం, ఈరోజు వలవడానికి వచ్చింది ఏంటో, కానీ ఒలుస్తుంది మొత్తానికి. సులువుగానే వస్తున్నాయి లక్ష్మి,
సులువుగానే వస్తున్నాయి అత్తమ్మ. పైన కొంచెం.
ఇదిగో నా గోరు ఒలిచి ఒలిచి ఇలా సెట్ అయిపోయిందండి. ఆ గోరు వలవడానికి, గింజ వలవడానికి అన్నట్టుగా చూసారా, అలా ఒక చొట్టపడి చక్కగా ఇలా సెట్ అయిపోయింది.
తొందరగా ఒలిచేసి ఆ ధార్మిక సంస్థ వారికి అందిస్తే మా పుణ్యానికి ఒక్క గింజైనా సరే రాముల వారి పాదాల చెంత చేరితే అంతకంటే ధన్యం ఏమీ లేదండి. చాలు. కాస్త ఖాళీ చేసుకుని ఒక్క పావు గంట అరగంట మంద కాదనుకుంటే ఇది ఎవరైనా చేసే పని. మన రాముల వారికి మనం ఆ మాత్రం చేయలేమా? వీలైతే తప్పకుండా మీరు కూడా ఏ సేవా సంస్థ వారినైనా సంప్రదించి ఈ తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొనండి మీరు కూడా. ఇలా ఒలిచినంతసేపు ఇంతే.